రామకృష్ణ గారు, మీ గురించి మాకు తెలుసు, అందుకే మీరు మేకతోక అనే పద్యాన్ని పద్యంగా పూరించండి.
ఆలకించండి ప్రభు. మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు మేక తోక మేకకు మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తొక తోక తొక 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 తోక తోక మేక.
మీరు సామాన్యులు కాదు రామకృష్ణ. మేక వెనకాతల తోక, ఆ తోక వెనకాతల మరొక మేక, ఇలా చక్కగా చిక్కగా చెప్పారు.
సభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే మరి, అందుకే మీరు వికట కవి అయ్యారు.
రాంభద్ర గారు, ఇప్పుడు మీ వంతు.
చిత్తం మహాప్రభు.
రాంభద్ర, గోల్కొండ, మూలముండ, పూలదండ, కొత్తకొండ పదాల ఆధారంగా పద్యంగా పూరించండి.
ఓయ్ కురురాజా, మీ కొడుకుత్తగోళ కొండవలె నుండు వినుమూల దుండడింక బండనమ్మన గెలిపింతు పాండుసుతుల నుర్మనన్ బూలదండ రే కొత్త కుండ.
సభాష్ రామభద్ర, ఎంత బాగా చెప్పారు. ఓ కురురాజా, నీ కొడుకు దుర్యోధనునిది ఉత్తగోల మనసు, కొండలాగా ఉంటారు కానీ బుద్ధి లేదు. యుద్ధం వస్తే ధర్మబద్ధులైన పాండవులు గెలుస్తారు, నీ కొడుకులు మరణిస్తారు అని కొత్త కుండను రేకొత్తకుండా చెప్పారు. భలా.
సూరన్న, ఇప్పుడు మీ వంతు. శ్రీహరి దశావతారాలని ఒక పద్యంగా పలికించండి.
మత్స్యమై సోమకుని వధించే, కూర్మమై కవపు కుండ మోసే, వరాహమై హిరణ్యాక్షుని గీటే, నరసింహమై హిరణ్య కశిపుని చీల్చే, వామనుడై బలిని పాతాళానికి పంపే, పరశురాముడై రాజుల దర్పాన్ని కూల్చే, శ్రీరాముడై రావణ్ణి వధించే, శ్రీకృష్ణుడై దుష్టుల్ని చంపే, బుద్ధునిగా త్రిపుర సంహారం చేయించే, కల్కీగా మారి నీతిహీనుల్ని కూల్చే.
శభాష్ సూరన్న, ఒక పద్యంలోని దశావతారాలను పలికించారు.
ప్రభు, దారిలో ఒక జానపదుడు ఒక సమస్యను ఇచ్చారు. రాయలు వారు దానిని పూర్తి చేయాల్సిందిగా కోరుకుంటున్నాము.
తప్పకుండా.
అందరూ అందరే మరియు అందరూ అందరే.
కొందరు పాండితీధనులు, కొందరు నాగరీకులు, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి సిరికి సిద్ధహస్తులు, కొందరు నాయకులు, కొందరు గాయకులు, అందరందరే, అందరూ అందరే.
ఎంత గొప్ప అర్థం చెప్పారు రాయుల వారు. ఎవరి శక్తి సామర్థ్యాలను గుర్తు చేస్తూ అందరూ అందరే అనడం వలన ఎవరికి వారే గొప్ప అని అర్థం.
కవి పండితులారా, మీ పద్యబాణలతో మా మనసెంతో మురిసింది. సభకు కృతజ్ఞతాంజలు. స్వస్తి.